పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఈ యొక్క నూతన మందిరమును ఆయన ప్రతిష్ఠ చేస్తూ అభిషిక్తులైన దైవజనుల ద్వారా ఆయన ప్రతిష్ఠ చేసి ఆయన ఇక్కడ సంచరించుతూ ఉండగా దేవుడు ఆత్మనుగా ఈ యొక్క మందిరములో ఆయన బలమైన ఆత్మ కుమ్మరించి ఉంటుండగా పరిశుద్ధమైన కృపా దీవెన ఈ యొక్క మరి పరిచర్యకు సేవకు దేవుడు ఆయన కృప చూపి నడిపించబోతుండగా దేవునికి మనం మహిమ చెల్లించుకొనుచు, దేవునికి ఘనత పొందుకొనుచు, దేవునికి మనము ప్రభావాలు ఆరోపిస్తూ అందరము కలిసి దేవుని సన్నిధిలో ముందు కొనసాగుదాం. ఈ సమయంలో అందరూ కూడా అలాగనే ఒక క్షణం ఉన్నట్లయితే మరి ఈ సమయంలో బెంగళూరు ప్రాంతం నుంచి మనం ప్రార్థించిన రీతిగా, ప్రకటించిన రీతిగా అభిషక్తులైన దైవజనులు మన మధ్యకు దేవుడు అమర్నాథ్ సంతోష్ గారిని నడిపించారు. పెద్దలు దైవజనులు వారు ఒక 10 నిమిషాల పాటు మనకు దైవ
చిన్న ప్రార్థన.
ఓకే 5 నిమిషాల పాటు ఆయన కొన్ని విషయాలు చెప్పి
పెద్దవాళ్ళు
గ్రీటింగ్ చెప్పండి, చెప్పండి.
చెప్పండి.
వచ్చేసింది మీ కొరకే వచ్చింది. Okay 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 okay.
ஆண்டவரும் இரட்சகருமாயிருக்கிற இயேசு கிறிஸ்துடைய நாமத்திற்கு மகிமையுண்டாவதாக.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి మీ అందరికి వందనాలు.
இந்த வந்திருக்கிற இந்த காலை வேளையில கூட ஆண்டவருக்கு நம் நன்றி செலுத்தலாம்.
ఈ ఉదయకాల సమయంలో వచ్చినటువంటి మనందరం కూడా ప్రభు యేసుక్రీస్తుకి మనం వందనాలు తెలియజేద్దాం.
வந்திருக்கிற ஊழியக்காரர்களுக்காக, தேவ பிள்ளைகளுக்காக நான் கர்த்தருக்கு நன்றி செலுத்துகிறேன்.
వచ్చినటువంటి దేవుని సేవకుల కొరకు అలాగే దేవుని యొక్క పిల్లల కొరకు నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
விசேஷமாக இந்த ஸ்தலத்துல கூட அன்பு பாஸ்டர் மோசஸ் பாஸ்டருக்கு தேவன் தந்த தரிசனத்தின்படி விசேஷமா இன்னைக்கு சபையை ஆரம்பிக்க தேவன் கிருபை செய்தார்.
మరి ప్రత్యేకంగా ఈ స్థలంలో కూడా మరి ప్రియమైనటువంటి దైవజనులు మరి మోజెస్ అయ్య గారికి మరి సంఘం ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు.
வேதம் சொல்லுகிறது, ஆரம்பம் அற்பமா இருந்தாலும் முடிவு சம்பூர்ணமா இருக்குமாமா.
బైబిల్ చెప్తా ఉంది, అల్పంగా ఉన్నా కానీ ముగింపు అనేది సంపూర్ణంగా ఉండబోతుంది.
இந்த இடத்துல தேவன் ஒரு சம்பூரணத்தை கர்த்தர் கட்டளை கொடுக்க வல்லவராய் இருக்கிறார்.
ఈ స్థలంలో దేవుడు ఒక సంపూర్ణతకి ఆజ్ఞాపించడానికి శక్తిమంతుడిగా ఉన్నాడు.
வேதம் சொல்லுகிறது, நீங்களும் நானே தேவ சபை என்று சொல்லி.
చూడండి, బైబిల్ ఏం చెబుతుందంటే మీరు నేను మనమే దేవుని యొక్క సంఘమని.
சபை நீங்களும் நான் தான் சபை.
మీరు నేనే సంఘం.
இந்த சபையை தேவன் ஆசீர்வதிக்க போறாரு.
ఈ సంఘాన్ని దేవుడు ఆశ్రయించబోతున్నాడు.
சபை மேல அனுக்கிரகம் வரப்போகுது.
సంఘంలో దేవుని యొక్క అనుగ్రహం రాబోతుంది.
அன்னைக்கு பேதுரு பார்த்து கர்த்தர் சொன்னாரு, பேதுரு பார்த்து கர்த்தர் சொன்னாரு, பேதுருவே, இந்த சபை, இந்த கல்லின் மேல என் சபையை கட்டுவேன்,
అయితే దేవుడు పేతురును చూసి దేవుడు చెప్పాడు, పేతురు, ఈ యొక్క రాయి మీద నా సంఘాన్ని కడతాను,
பாதாளம் அதை மேற்கொள்வதில்லை என்று சொல்லி.
పాతాళం దాన్ని జయించలేదు అని చెప్పేసి.
எங்க இந்த பரிசுத்த ஆவியினுடைய சபை இந்த இடத்துல மகிமை வெளிப்பட போகுது.
ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంఘము ఇక్కడ వచ్చేసి దేవుని మహిమ బయలుపరచబోతుంది.
இந்த இடத்துல கர்த்தர் பெரிய காரியங்களை செய்ய வல்லவராய் இருக்கிறார்.
ఈ స్థలంలో దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి శక్తిమంతుడుగా ఉన్నాడు.
அன்பு ஊழியக்காரருக்கு தந்த தரிசனத்தை நிறைவேற்ற போறாரு.
దేవుడు దైవజనుడికి ఇచ్చినటువంటి దర్శనాన్ని నెరవేర్చబోతున్నాడు.
பிதா, குமாரன், பரிசுத்தாவி நாமத்தினாலே சபையை நம்ம ஆசீர்வதிக்க போகிறோம்.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సంఘాన్ని మనం ఆశ్రయించబోతున్నాం.
நம்ம எல்லாம் கண்களை மூடி ஜெபிக்கலாம்.
మనందరం కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం.
பரலோக பிதாவே, இந்த வேலைக்காக நன்றி செலுத்துகிறோம். Okay okay okay. ஆமா, எல்லாம் முழங்கால் படிக்கிடலாம்.
అందరం మోకరిద్దాండి.
எல்லா இடத்துல கர்த்தருடைய நாமம் மகிமைப்படுவதாக.
ఈ స్థలంలో దేవుని యొక్క నామం మహిమపరచబడాలి.
இது நான் தெரிந்து கொண்ட ஸ்தலம்.
ఇది నేను ఎన్నుకున్న స్థలం.
என் கண்ணும் என் இருதயம் இங்கே தங்கும்.
నా కన్ను నా హృదయం ఇక్కడ ఉంటుంది.
இந்த ஆலயம் முழுவதுமாய் நான் அக்னி மதிலாய் மாற்றுவேன்.
ఈ ఆలయం నేను అగ్ని స్తంభాలుగా మారుస్తున్నాను.
இந்த ஆலயத்தில் இந்த ஆலயம் அல்லேலூயா, இது ஒரு ஜெப வீடாக மாறும்.
ఈ మందిరం వచ్చి ఒక ప్రార్థన ఇల్లుగా మారుతుంది.
நல்ல கத்தத்துல ஸ்தோத்திரிக்கலாமா?
అందరూ దేవుని స్తోత్రాలు చెప్దామా?
ஸ்தோத்திரம், ஸ்தோத்திரம்.
చూశాను.
இந்த இடம் தேவனுடைய பிரசன்னத்தினால நிரம்புகிற இடம்.
ఈ స్థలం దేవుని యొక్క ప్రసన్నతో నింపబడిన స్థలం.
அந்த ஸ்தலமா தேவன் மாற்ற போறாரு.
ఆ స్థలంగా దేవుడు మార్చబోతున్నాడు.
இங்க அநேகர் கர்த்தருடைய பிரசன்னத்தை பார்ப்பாங்க,
ఇక్కడ అనేకులు దేవుని ప్రసన్నతను చూస్తారు, దేవుని యొక్క కార్యాలు చూస్తారు, దేవుని యొక్క అద్భుతాలు చూస్తారు, దేవుని క్రియలు చూస్తారు.
தேவனுடைய செய்கையை பார்ப்பாங்க, தேவனுடைய அற்புதத்தை பார்ப்பாங்க, தேவனுடைய கிரியைகளை பார்ப்பாங்க. இங்க ஊழியக்கார கர்த்தர் மகிமையாய் பயன்படுத்த போறாங்க.
ఈ సేవకుని దేవుడు మహిమకరంగా వాడుకోబోతున్నాడు.
நம்ம எல்லாம் கண்களை மூடி ஜெபிக்கலாம்.
అందరి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం.
பரலோக பிதாவே, இந்த வேலைக்காக நன்றி செலுத்துகிறோம் அப்பா.
పరలోకపు తండ్రి, ఈ సమయం కొరకు వందనాలు చెప్తున్నాం.
இந்த ஆசீர்வதிக்கப்பட்ட நாளிலும் கூட கொர்நேலியு மத்திய வேளையில ஜெபித்துக் கொண்டிருக்கும் பொழுது,
ఈ ఆశీర్వదించబడిన దినము కూడా కొర్నేలు మధ్యకాల సమయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు, కొర్నేలు,
கொர்நேலியுவே, உன் ஜெபங்கள் கேட்கப்பட்டது, உன் ஜெபங்கள் தேவ சந்நிதியில எட்டியது.
నీ ప్రార్థనలు వినబడ్డాయి, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరినవి.
அப்பா, அன்பு ஊழியக்காரருடைய ஜெபங்கள் உம்முடைய சமூகத்தில் எட்டினபடியால் உமக்கு ஸ்தோத்திரம்.
దేవుని సేవకుడి యొక్క ప్రార్థనలు మీ సన్నిధిలో చేరినందుకు వందనాలు.
ஆட்டுக்குட்டியான ரத்தத்தினாலே சபையை சுத்திகரித்தபடினாலே, சபையை பாதுகாத்தபடினாலே, கோடான கோடி நன்றி ஆண்டவரே.
గొర్రె పిల్లల యొక్క రక్తం ద్వారా. మీరు సంఘాన్ని శుద్ధీకరించినందుకు, సంఘాన్ని భద్రపరిచినందుకు
கோடான கோடி நன்றி. சபையை ஆசீர்வதிக்கிறேன் ஆண்டவரே. ஊழியக்காரரை ஆசீர்வதிக்கிறேன்.
సేవకుల్ని ఆశీర్వదిస్తున్నా.
தேவனுடைய மகிமையால் நிரப்பப்படுவதாக.
స్థలం మీ మహిమతో నింపబడును గాక.
ஒரு விஷயம் கூட பாஸ்டர் மோசஸ் பாஸ்டருக்காக, பாஸ்டர் அம்மாக்காக, பிள்ளைகளுக்காக, தேவ ஊழியக்காரருக்காக, ஊழியக்காரருக்கு தந்த தரிசனத்துக்காக, எத்தனையோ பிரயாசங்கள்.
మరొకసారి కూడా పాస్టర్ మోసెస్ పాస్టర్ గారి కొరకు, పాస్టర్ గారి కొరకు, పిల్లల కొరకు, దైవ జనుల కొరకు, సేవకులకు మీరు ఇచ్చిన దర్శనం కొరకు,